సో మనం ఈరోజు మన టాపిక్లో వచ్చేసి న్యూమరాలజీ గురించి, మొబైల్ న్యూమరాలజీ గురించి మనం తెలుసుకుందాం. సో అసలు ఏమిటి ఈ యొక్క మొబైల్ న్యూమరాలజీ ఏంటి, న్యూమరాలజీ ఏంటి అనేది. సో ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి ఇది ఇది కొత్తగా ఉంటుంది, బట్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సబ్జెక్ట్. సో నెంబర్స్ అనేవి మన జీవితంలో ఏ విధంగా మనకి ప్రభావితం చూపిస్తాయి, అంటే ప్రభావం చూపిస్తాయి అనే విషయాన్ని అయితే మనం తెలుసుకుంటాం. ఏమిటి అంటే మన జీవితంలో నెంబర్స్ అనేవి చాలా కనెక్టెడ్గా ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఒక నిర్దిష్టమైన మంత్లో పుడతాం, ఒక నిర్దిష్టమైన డేట్లో, ఒక నిర్దిష్టమైన ఇయర్లో పుడతాం, లేదు అంటే ఒక నిర్దిష్టమైన టైంలో, అది ఉదయమా సాయంత్రమా, లేదంటే ఇన్ని గంటలు, ఇన్ని నిమిషాలు, ఇన్ని సెకండ్స్ అని మనం క్యాల్కులేట్ చేస్తాం. అంటే ఎందుకు అట్లా క్యాల్కులేట్ చేశారు అంటే అంత ఏ నెంబర్కి ఏ నెంబర్ టైంలో ఏ సమయంలో మనం జన్మించడం అనేది అంత ఇంపార్టెంట్. దాన్ని బట్టి కూడా మన యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఇంకా నెంబర్కి సంబంధించి చూస్తే మన యొక్క ఏజ్ పెరగడం కానీ ఇట్లాంటి ఇవి కూడా మనం ఏంటంటే నెంబర్స్ బట్టి మనం క్యాలిక్యులేట్ చేస్తాం. వీళ్ళకి thirty years, thirty five years ఇట్లా ఇట్లా మనం అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా మనం ఏదైనా మనీ లెక్క పెట్టాలన్నా కూడా, లేకపోతే ఇంకేదైనా కౌంట్ చేయాలన్నా కూడా మనకి ఏమిటి అంటే ఆటోమేటిక్గా మనం ఈ యొక్క నెంబర్స్తో మనం వ్యవహరిస్తాం. అట్లా మన జీవితంలో నెంబర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. నెంబర్స్ లేకపోతే మనకి ఇంకా ఏది లేదని కూడా చెప్పచ్చేమో, అంత ఇంపార్టెంట్ అనమాట నెంబర్స్ అనేవి. సో ఏంటంటే లైఫ్లో ఏంటంటే ఈ యొక్క ప్రపంచంలో అనుకోవచ్చు, ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఎందుకు అట్లా ఉంటుంది అంటే మనం ఒక జాతకం అనుకోవచ్చు, లేకపోతే నెంబర్స్ని బేస్ చేసుకొని ఎవరెవరు అయితే వాళ్ళు ఏ డేట్లో అయితే వాళ్ళు జన్మిస్తారో సో దాన్ని బేస్ చేసుకొని కూడా మనకి వాళ్ళ యొక్క లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో చాలామంది గమనిస్తా గమనిస్తా అంటే ఇందులో రీసెర్చ్ చేస్తే అర్థమవుతుంది. న్యూమరాలజీ ప్రకారం ఎవరైతే ఈ డేట్స్లో జన్మిస్తారో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వేరే డేట్స్లో జన్మిస్తే ఎలా ఉంటుంది అనేది డెఫినెట్గా ప్రభావం అయితే ఉంటుంది. సో అట్లా ఇక్కడ మనకేంటంటే ఒక మంచి డేట్లో పుట్టిన వాళ్ళు కానీ, లేకపోతే ఒక డేట్లో పుట్టిన వాళ్ళకి కొన్ని రకమైన లక్షణాలు ఉంటాయి, కొన్ని రకాలమైన వాళ్ళ ఫీల్డ్లో రాణించగలుగుతారు. ఇట్లా ఇవన్నీ కూడా అయితే ఆధారపడి ఉంటాయి. సో ఏంటంటే కొన్ని కొన్ని నెంబర్స్ ఏంటంటే మంచి ఫ్రీక్వెన్సీని కలిగి ఉండడం కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని నెంబర్స్ కొంచెం లో ఫ్రీక్వెన్సీని కలిగి ఉండడం కావచ్చు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బేస్ చేసుకొని ఇక్కడ ఉంటుంది అన్నమాట. సో మనం ఇంకొంచెం డీప్గా వెళ్తే అసలు ఈ న్యూమరాలజీకి సంబంధించి ఎట్లా ఉంటుంది అవి కూడా నేను ఇప్పుడే చెప్తాను. సో న్యూమరాలజీకి సంబంధించి ఒక రిపోర్ట్ కూడా తీయడం అనేది మేము చేస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. సో అదేంటంటే ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఏం జరుగుతుంది అంటే, ఆ రిపోర్ట్ అంటే న్యూమరాలజీకి సంబంధించి ఏమేమి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళ జీవితంలో ఈ యొక్క ఈ యొక్క రిలేషన్షిప్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకుని ఫినాన్షియల్ స్టేటస్ స్టేటస్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ హెల్త్ ఎట్లాగా బేస్ అయి ఉంటుంది, ఇట్లాంటి చాలా విషయాలు తెలుస్తాయి. తర్వాత ఇంకా మనం తెలుసుకుంటే ఈ యొక్క రిపోర్ట్ కూడా మేము ఏదైతే ఇస్తున్నామో ఆ రిపోర్ట్లో కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ కావచ్చు, అంటే లైఫ్ టైం కూడా వాళ్ళకి ఏ విధంగా లైఫ్ ఉండబోతుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావన చేస్తూ ఉంటాం. సో ఏంటంటే మనకి న్యూమరాలజీలో జనరల్గా ఏంటంటే ఒక ఒక గ్రిడ్ అంటారు అనమాట, అక్కడ లోషు గ్రిడ్ అంటారు. సో ఆ గ్రిడ్లో మనకి ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బేస్ చేసుకొని ఏవైతే ఉంటాయో ఆ నెంబర్స్ దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క రిపోర్ట్ అనేది వస్తుంది. ఈ రిపోర్ట్లో ఈ యొక్క న్యూమరాలజీలో మనకి ఏ విషయాలు తెలుసుకోవచ్చు అంటే ఒక లక్కీ నెంబర్ వాళ్ళకి ఏంటి, లేకపోతే అన్లక్కీ నెంబర్స్ ఏంటి, లేకపోతే వాళ్ళ యొక్క కలర్స్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా తెలుసుకోవడం. ఇంకా చాలా విషయాలు, వాళ్ళ యొక్క స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెస్ ఏంటి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎటువైపు వెళ్తే బాగా రాణిస్తారు అనే విషయాన్ని కూడా మనం ముందుగా తెలుసుకోవచ్చు. ఇట్లా అనేక విషయాలు అయితే అంటే మేము ఇచ్చే రిపోర్ట్లో, పీడిఎఫ్లో ఈ యొక్క ఫార్టీ పేజెస్ రిపోర్ట్లో ఇవన్నీ ఉంటాయి. ఇంకా చాలా విషయాలు అయితే ఉంటాయి. అట్లా ఈ యొక్క మొబైల్ న్యూమరాలజీకి సంబంధించిన రిపోర్ట్స్ కూడా అట్లా ఉంటాయి అన్నమాట. సో ఇంకా మనం మొబైల్ న్యూమరాలజీ గురించి మనం తెలుసుకుంటే ఈ యొక్క లైఫ్లో మనం ఇందాక అన్నట్టుగా మనం మన మనకి నెంబర్స్ అనేవి అంటే మన డేట్ ఆఫ్ బర్త్ని బేస్ చేసుకొని ఏ విధంగా మనకి ఉంటుంది అనేది ఏదైతే చెప్పుకున్నామో, అట్లాగే మనం ఏవైతే జీవితంలో మనం తీసుకునే మొబైల్ నెంబర్ కూడా మన లైఫ్లో అనేది చాలా ఇంపార్టెంట్ కీ రోల్ అయితే ప్లే చేస్తుందని మనం చెప్పొచ్చు. ఇందులో ఏంటంటే మంచి పాజిటివ్ నెంబర్స్ అంటే మంచి ఫ్రీక్వెన్సీ కలిగిన నెంబర్స్ మొబైల్ నెంబర్స్లో ఉంటే అవి మంచి పాజిటివ్ ఎనర్జీస్ని పాజిటివ్గా మనకి క్రియేట్ చేస్తుంది ఎనర్జీస్ని. లేకపోతే అవి కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ని మనకి క్రియేట్ చేయడం వల్ల వాటి ప్రభావం అనేది మనకి మన లైఫ్లో అయితే మనకి అవుతుంది. మనకి ఎలా అయితే డేట్ ఆఫ్ బర్త్లో లక్కీ నెంబర్ అట్లా ఉంటుందో అట్లాగనే ఆ దాన్ని బేస్ చేసుకొని కూడా మనకి ఏ టోటల్ నెంబర్ వీళ్ళకి ఇస్తే మంచిది, లేకపోతే ఏ టోటల్ నెంబర్ కాకుండా ఆ కాంబినేషన్ ఏమి ఇస్తే బాగుంటుంది, ఏ నెంబర్ పక్కన ఏమి ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ప్రభావితం అనేది ఉంటుందన్నమాట. అలాగే మన యొక్క మొబైల్ నెంబర్లో ఉండే యొక్క పది నెంబర్లు కూడా సరైన విధంగా ఉంటే మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మన రెగ్యులర్ లైఫ్లో మన యొక్క లైఫ్ కానీ, ఫ్యామిలీ కానీ, బిజినెస్ కానీ, హెల్త్ కానీ, ఇన్కమ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. నేను ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ యొక్క న్యూమరాలజీ అనేది మనం చాలా వినే ఉంటాం, బట్ మొబైల్ న్యూమరాలజీ అనేది త్రీ ఇయర్స్ బ్యాక్ నేను వినడం జరిగింది. సో దానికోసం కానీ ఒక నెంబర్ తీసుకోవడం కోసం ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఆల్మోస్ట్ కొంత అమౌంట్ ఛార్జ్ చేశారు. సో అట్లాగా మనకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నేను లైఫ్లో అబ్జర్వ్ చేశాను. సో ఆ నెంబర్ వచ్చిన తర్వాత ఎట్లాగో ఎన్ని మార్పులు వచ్చినాయి, ఒక బిజినెస్ గ్రోత్ కావచ్చు, లేకపోతే రెగ్యులర్ లైఫ్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఇట్లా అనేక విషయాల్లో నేను ఎన్నో మార్పులను అయితే నేను చూడడం జరిగింది. సో that okay mobile న్యూమరాలజీలో something ఏదో ఉంది ఎనర్జీ, పలానా పలానా నెంబర్స్ కానీ టోటల్స్ కానీ ఇట్లా ఉంటే బెటరు అనే విషయాన్ని అయితే నేను డీప్గా రీసెర్చ్ చేయడం జరిగింది చాలా నెలలు.
సో అట్లా నెలలో రీసెర్చ్ చేసిన తర్వాత అప్పుడు నాకు కొన్ని విషయాలు అయితే ఐడెంటిఫై చేయగలిగాను అనమాట. మొబైల్ నెంబర్లో కొన్ని కొన్ని నెంబర్స్ సో ఎవరు కూడా పెట్టుకోకుండా ఉంటే బెటర్ అనే విషయం. అది ఎగ్జాంపుల్ నేను కొన్ని నెంబర్స్ చెప్తాను. సో అది మీ నెంబర్లో ఉందేమో చూసుకోండి. అంటే మిమ్మల్ని భయపెట్టడానికి నేను చెప్పటం లేదు, బట్ ఉన్న ఫ్యాక్ట్ అయితే చెప్తున్నాను. మీకు మీకు ప్రాక్టికల్గా మీకే అర్థమవుతుంది. ఎవరి మొబైల్ నెంబర్లో అయితే వన్ ఫోర్ కానీ ఫోర్ వన్ కానీ ఉంటే, అంటే మనకి పది నెంబర్లు ఉంటాయి కదా మొబైల్ నెంబర్లు, అందులో ఎక్కడైనా వన్ ఫోర్ కానీ ఫోర్ వన్ కానీ మీకు ఉంటే మాత్రం సో వాళ్ళకి జనరల్గా ఎక్కువ లోన్స్ ఉండడం కానీ, లేకపోతే లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయడం కానీ, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయడం కానీ, ఇలాంటి విషయాలు అనేవి వాళ్ళకి జరుగుతుంది. లైఫ్ కూడా చాలా కష్టంగా జరుగుతూ ఉంటుంది. సో మీ మీకు కానీ మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా ఫోర్టీన్ కానీ ఫోర్ వన్ కానీ ఉంటే ఒకసారి గమనించండి. తర్వాత వచ్చేసి మీకు వన్ సిక్స్ కానీ సిక్స్ వన్ కానీ మీ మొబైల్ నెంబర్లో ఉంటే సో అవి కూడా కొంచెం బ్యాడ్ నెంబర్స్ అని చెప్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఒక భర్త ఈ యొక్క సిక్స్టీన్ కానీ సిక్స్ వన్ కానీ నెంబర్ కలిగిన అది వాళ్ళు వాడుతూ ఉంటే, సో వాళ్ళ యొక్క ఇప్పుడు భర్త వాడుతూ ఉంటే వాళ్ళ వైఫ్కి హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో వైఫ్ వాడుతుంటే వాళ్ళ హస్బెండ్కి హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మ్యారేజ్ లైఫ్లో ఇష్యూస్ ఉంటాయి. ఇన్కమ్ కూడా ఏంటంటే తక్కువ ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుంది. అట్లా అలాంటి ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తారు. తర్వాత వాళ్ళ నెంబర్లో ఎవరైనా నెంబర్లో ఫోర్ ఫైవ్ కానీ ఫైవ్ ఫోర్ కానీ ఉంటే సో వాళ్ళు ఎలాంటివంటే వాళ్ళు రెగ్యులర్గా హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో తలనొప్పి కానీ లేదంటే ఇది ఏదో ఒకటి తగ్గితే ఇంకొకటి అని కానీ ఇట్లాంటి ఇట్లాంటి ఫేస్ చేయాల్సి వస్తుంది. లేకపోతే కోర్టుకి సంబంధించిన ఇబ్బందులు కూడా వాళ్ళు ఉంటారు. తర్వాత లైఫ్ అనేది ఒక బంధించినట్టుగా అయిపోతుంది అనమాట. ఏదో ఒక ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్యలోకి వెళ్ళడం, ఇట్లాంటి ఇట్లాంటి ఇష్యూస్ అని వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఈ యొక్క ఫోర్ ఫైవ్ కానీ ఫైవ్ ఫోర్ కానీ ఆ యొక్క నెంబర్ ఉంటే, ఇంకా మనం చెప్తే కొంతమంది డబల్ ఎయిట్ డబల్ త్రీ ఇట్లాంటివి కూడా పెట్టుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఆ వర్క్స్ అన్ని డిలే అవ్వడం కానీ, కొంచెం చికాకు చికాకుగా ఉండడం కానీ, కొన్ని కొన్ని అడ్డంకుల్ని వాళ్ళు ఎదుర్కొంటాం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ నేను కొన్ని నెంబర్లు మాత్రమే ప్రస్తావిస్తున్నాను, కానీ చాలా నెంబర్స్ అయితే ఉంటాయి. పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి, నెగిటివ్ నెంబర్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా ఇంకా మనం చెప్పుకుంటే డబల్ టూ కానీ ఇక్కడ ట్రిపుల్ టూ కానీ మీకు ఉంటే మీ యొక్క మొబైల్ నెంబర్లో, సో అందులో ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మూడ్ స్వింగ్స్ ఎక్కువ అవుతాయి. అంటే వీళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటారు, ఒకసారి హ్యాపీగా ఉంటారు, అప్పటికప్పటికే చికాకుగా ఉంటారు, అలుగుతూ ఉంటారు, డిప్రెషన్లా ఉంటారు, ఎమోషనల్గా వాళ్ళు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. బీపీకి సంబంధించిన ఇష్యూస్ కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి విషయాలు అనేవి ఇక్కడ ప్రస్తావించడం జరుగుతుంది.
ఇంకా మనకి నెంబర్స్ చూస్తే ఎవరి మొబైల్ నెంబర్లో అయితే సెవెన్ సిక్స్ కానీ సిక్స్ సెవెన్ కానీ ఉంటే వాళ్ళే వాళ్ళు ఎక్కువగా లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళ యొక్క వైఫ్ అయితే హస్బెండ్, హస్బెండ్ అయితే వైఫ్ కానీ వాళ్ళ హెల్త్లో కూడా ఇష్యూస్ రావడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. వాళ్ళు ఈ నెంబర్ యూజ్ చేస్తున్న వాళ్ళు మ్యారేజ్ లైఫ్లో డిస్టర్బెన్స్ కూడా ఫేస్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఇవి కొన్ని నెంబర్లు మాత్రమే మీ ముందు ప్రస్తావించడం జరిగింది. ఇలాగే కొన్ని బ్యాడ్ నెంబర్స్ ఉంటాయి, పాజిటివ్ నెంబర్స్ కూడా ఉంటాయి. ఆ పాజిటివ్ నెంబర్స్ ఉండడం వల్ల లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీస్ ఉండడం వల్ల, నెగిటివ్ నెంబర్స్ ఉండడం వల్ల లైఫ్ ఏమో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అన్నమాట. సో ఇట్లా అనేక విషయాలు నేను రీసెర్చ్ చేయడం జరిగింది చాలా నాళ్ళ నుంచి. సో that మేము కూడా ఒక పాజిటివ్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటినే నేను చేంజ్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన మొబైల్ నెంబర్స్ కానీ ఆఫీస్ నెంబర్స్ కానీ దాని తర్వాత నేను ఇంకా ఎంతో అద్భుతమైన పాజిటివ్ నెంబర్స్ అయితే చూడటం జరిగింది. సో అలాగా ఈ యొక్క మొబైల్ న్యూమరాలజీ కానీ న్యూమరాలజీ కానీ నెంబర్స్ అనేవి ప్రభావం అనేది మనకి ఉంటాయి. సో ఇక్కడ మాస్టర్స్ కొత్త వాళ్ళు వచ్చారు కనుక సో వీళ్ళకి ఒక అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మీరు ఎవరైనా ఎవరైనా దీనికి సంబంధించి ఏవైతే తెలుసుకోవాలి ఈ యొక్క మొబైల్ న్యూమరాలజీ గురించి అని అనుకుంటే మీ నెంబర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీరు ఇస్తే మా వాళ్ళకి, సో ఈరోజు ఎవరైతే ఫస్ట్ హ్యాండ్ రైజ్ చేస్తారో ఫైవ్ మెంబర్స్ వాళ్ళకి ఫ్రీగానే మేము చెప్తాం. సో మ్యాక్సిమం కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పాత వాళ్ళకి కాకుండా. ఎవరైతే హ్యాండ్ రైజ్ చేస్తారో వాళ్ళకి మా వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి మీరు ఒక మీ మొబైల్ నెంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే ఆటోమేటిక్గా మేము చెక్ చేస్తాం అన్నమాట. సో that మీకు ఆ మొబైల్ నెంబర్ ఎలా ఉంది ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. So master present Lakshmi screen shot తీసుకోండి. సో మనం ఇలా మొబైల్ నెంబర్ మీరు చేంజ్ చేయాలన్నా కూడా మీరు చేంజ్ చేయొచ్చు. సో అందరికీ అందుబాటులో ఉండాలని మేము తక్కువ ప్రైస్కి అయితే మేము చెప్తాం ఇవి మొబైల్ నెంబర్ చేంజింగ్ కోసం. సో అది కూడా మీరు అవసరమైతే తీసుకోవచ్చు, లేదు అంటే మీకు హ్యాపీగా పాతే వాడచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కనెక్ట్ అవ్వచ్చు. తర్వాత ఇంకొక టాపిక్లోనికి రావటం జరిగింది, అదేమిటంటే అరోమా ఎసెన్షియల్ థెరపీ అన్నమాట. సో ఈ అరోమా ఎసెన్షియల్ ఏమిటి అంటే మనకి ఆయుర్వేదిక్ ఎట్లా ఉందో, అలోపతి, హోమియోపతి ఇట్లా ఏవే ఎలా అయితే ఉన్నాయో ఈ యొక్క అరోమా ఎసెన్షియల్ అరోమా థెరపీ అనేది కూడా ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అన్నమాట. మనకి ఆయుర్వేదిక్ ఉన్నప్పటి రోజుల నుంచి ఉంది, కాకపోతే ఇది అంత ఫేమస్ అవ్వలేదు. ఇది ఎగ్జాంపుల్ నేను చెప్పాలంటే మనకి రామ రావణ యుద్ధం జరుగుతున్న టైంలో లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోతున్న తర్వాత మనకి హనుమంతుడు ఒక ఒక ప్రదేశంకి వెళ్ళి అక్కడ కొండ మీద ఉండే మూలికలు తెచ్చి ఆయనకి వైద్యం చేస్తారు. అది ఏ మూలికో తెలియక మొత్తం కొండను తీసుకొచ్చేస్తారు. అట్లా అప్పుడు చేసిన దాన్నే అరోమా ఎసెన్షియల్ ఆయిల్ అంటారు, అరోమా థెరపీ అని కూడా చెప్పచ్చు. అట్లా దాన్ని అక్కడ మొదలైందనమాట. కాకపోతే ఆయుర్వేదిక్ ఫేమస్ అయినంతగా ఇది తెలియలేదు చాలా మందికి. ఇక్కడ ఏంటి అంటే ఈ యొక్క అరోమా థెరపీలో మనకి ఏంటంటే ఏవైతే చెట్టుకు సంబంధించిన బెరడు కానీ, ఈ యొక్క పువ్వులు కానీ, కాండాలు కానీ, ఇవన్నీ కూడా ఒకదానికొకటి కాంబినేషన్ మిక్స్ చేసి ఒక ఆయిల్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది అన్నమాట. ఈ ఆయిల్స్ అనేవి ఏంటంటే మనం ఒక టెన్ ఎంఎల్లో ఉంటుంది బాటిల్ లాగా, సో మా పైన బాల్ లాగా ఉంటుంది. దాన్ని మనం తీసుకొని ఒక ఫింగర్కి రాయటం కానీ, లేదంటే పర్టికులర్ చెప్తారు మనకి ఇట్లా రాసుకోవడం కానీ చెప్తారు, మేము చెప్తాం అనమాట ఎట్లా మీరు యూజ్ చేయాలి. దానివల్ల ఏమిటి అంటే <clears throat> money attraction కోసం హెల్ప్ అవుతుంది, జాబ్లో సక్సెస్ అంటే మీ జాబ్ చేస్తున్నారు కానీ ఇబ్బందిగా ఉంది, ప్రమోషన్స్ రావట్లేదు, వీటి కోసం హెల్ప్ అవుతుంది. లేకపోతే బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఆ పెయిన్ రిలీఫ్ కింద ఉపయోగపడుతుంది. లేదంటే కొంతమంది స్మోకింగ్కి కానీ ఆల్కహాల్ కానీ ఎడిక్షన్లో ఉంటారు, అంటే వాళ్ళు అందులోంచి మానలేకపోతూ ఉంటారు, వాళ్ళ నుంచి బయటికి రావడం కోసం కానీ, లేదంటే బిజినెస్ మీరు రెగ్యులర్గా బిజినెస్ చేస్తూ ఉంటారు, దాని గ్రోత్ కోసం ఏం చేయాలో తెలియదు, సో దానికోసం ఆయిల్స్ ఉన్నాయి. లేదంటే పాజిటివ్ ఎనర్జీస్ కోసం ఉన్నాయి. కొంతమంది పీసీఓడి పీసీఓసి ఇష్యూస్ ఉన్నాయి, సో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. తర్వాత కొంతమంది సంతానం కోసం చూస్తారు, వాళ్ళ కోసం కానీ, రిలేషన్షిప్ కోసం ఉన్నాయి, లేదంటే మంచిగా నిద్ర పట్టడం కోసం కావచ్చు, లేదంటే ఆరా క్లీనింగ్ కోసం ఉన్నాయి. స్టూడెంట్స్ అయితే వాళ్ళు చక్కగా చదువుకోవడానికి, ఫోకస్ చేయడానికి అన్నిటికీ హెల్ప్ అవుతుంది. సోరియాసిస్ కోసం కావచ్చు, ఇట్లాంటి ఇష్యూస్ చాలా రకాలమైనవి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి హెల్ప్ అవుతుంది అనమాట. సో అట్లా అన్ని ఆయిల్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి ఫీడ్బ్యాక్ కూడా ఉంది. సో మనీ కోసం అయితే ఇంకా ఇంకా చాలా విషయాల్లో మంచి ఫీడ్బ్యాక్ ఉంది. మ్యారేజ్ ఆయిల్ అని ఒకటి ఉంటుంది. రీసెంట్గా ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక మేడం తీసుకున్నారు, వాళ్ళ అమ్మాయికి పెళ్ళి అవ్వలేదని. సో తీసుకుని ఎన్నాళ్ళ నుంచో ఎన్నెన్నో సంబంధాలు చూస్తున్నారు కానీ సెట్ అవ్వట్లేదు. సో తీసుకొని యూజ్ చేసిన ఒక టెన్ డేస్కి వాళ్ళకి సెట్ అయింది. వాళ్ళు తర్వాత పెళ్ళికి కూడా మమ్మల్ని పిలిచారు. సో అంత చక్కగా రిజల్ట్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా మనం చెప్తే చక్రాస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే మన చక్రాస్లో మీకు ఏ చక్ర బాగోలేదు అనేది తెలుసుకుంటే ఆ చక్రాకి సంబంధించిన ఆయిల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ చక్ర పైన మీకు బ్యాక్ సైడ్ మీరు రాసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఆ యొక్క ఆ యొక్క బాటిల్ని కూడా మీరు స్మెల్ చూడాలి. ఎట్లా యూజ్ చేయాలంటే ఏదైనా ఇప్పుడు మనీకి సంబంధించిన బా ఆయిల్ ఉంది, దాన్ని మీరు ఫింగర్కి రాసుకొని ఉదయం సాయంత్రం ఆ బాటిల్ని కానీ ఆ ఫింగర్ని కానీ మీరు స్మెల్ చూడాల్సి వస్తుంది ఒక టూ టు త్రీ మినిట్స్ అనమాట. అట్లా చేయడం వల్ల ఆ యొక్క మనీ యాక్టివేషన్ అనేది హెల్ప్ అవుతుంది. అట్లాగే చక్రాస్కి సంబంధించి కూడా. నెక్స్ట్ న్యూమరాలజీకి సంబంధించి కొన్ని కొన్ని మనం చూస్తే కొంతమందికి న్యూమరాలజీలో లోషు గ్రిడ్ అని ఉంటుంది. ఆ గ్రిడ్లో ఒక్కొక్క నెంబరు మిస్ అయితే ఆ నెంబర్కి సంబంధించిన ఇంపార్టెన్స్ వాళ్ళు లైఫ్లో మిస్ అవుతారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫైవ్ అనే నెంబర్ వాళ్ళ గ్రిడ్లో లేదనుకోండి, డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఆ ఫైవ్ లేకపోవడం వల్ల లైఫ్లో వాళ్ళు బ్యాలెన్స్ అవ్వలేరు. సో దేన్ని బ్యాలెన్స్ చేయలేరు. కొంతవరకు ఈ జాబ్ చేస్తారు, మళ్ళీ ఇంకొక జాబ్కి మారిపోతారు, కొన్నాళ్ళు బిజినెస్ చేస్తారు, ఇట్లా ఇట్లా స్టేబుల్గా ఉండలేరు, లైఫ్ని బ్యాలెన్స్ చేయలేరు అనమాట. సో అట్లాంటి వాళ్ళకి ఐదో నెంబర్కి సంబంధించిన ఈ యొక్క అరోమా ఎసెన్షియల్ ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి చెప్తాం ఎట్లా ఏ ఫింగర్కి రాసుకోవాలి ఎట్లా. సో అట్లా రాసుకోవడం వల్ల ఐదో నెంబర్కి మిస్ అయిన ఆపర్చునిటీస్ ఏవైతే అన్నీ కూడా వాళ్ళ లైఫ్లో కానీ రావటం జరుగుతుంది. సో అట్లా వాస్తుకు సంబంధించిన ఆయిల్స్ ఇట్లా ఉంటాయి. సో అట్లా మీకు చక్రాకు సంబంధించి ఏ చక్ర బాగోలేదు ఏంటి అని తెలుసుకోవాలన్నా కూడా మా దగ్గర ఆరా స్కానింగ్ మిషన్ ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా మీరు మన అప్రోచ్ అవ్వచ్చు. ఎట్లా అంటే మీరు మా దగ్గరకు రావక్కర్లేదు, మీ ఫుల్ ఫోటో పంపిస్తే చాలు, మేము ప్రింట్అవుట్ తీసి దాన్ని ఆరా స్కానర్తో చెక్ చేస్తాం. ఆటోమేటిక్గా మీకు ఏ చక్ర బాగోలేదు, మీ ఆరాలో పాజిటివ్ ఎంత ఉంది, నెగిటివ్ ఎంత ఉంది, ఇలాంటి అన్ని విషయాలు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. అట్లా అనేకమైన హెల్త్ ఇష్యూకి సంబంధించి మనకైతే ఉన్నాయి. మీకు ఎలాంటి హెల్త్ హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ ఏమైనా వచ్చినా కూడా ఈ అరోమా ఎసెన్షియల్ తరపు నుంచి మేము ఏమైనా హెల్ప్ చేయడానికైనా మేము ముందుంటాం. సో ఇది మాస్టర్ ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి. మీకు ఇంకేమైనా డౌట్స్ కానీ ఏమైనా మాట్లాడాలనుకుంటే కింద కాంటాక్ట్ నెంబరే, మా టీం నెంబరే, అవే మీకు కాంటాక్ట్ చేయొచ్చు.